ఈరోజు ప్రాముఖ్యంగా గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారు చేస్తున్నటువంటి సేవా పరిచర్యలో భాగంగా ఈరోజు దుర్గా ప్రసాద్ అనేటువంటి వ్యక్తి మరి అనారోగ్యానికి గురైన సందర్భంగా వారు వారిని ప్రేమించి సహకారం అందివ్వడంలో మరి అనేక కార్యక్రమాలు మరి ఈ సేవా సంస్థ చేస్తుంది. దాంట్లో భాగంగానే మోరుపాడు గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. ప్రాముఖ్యంగా గల్ఫ్ దేశంలో వారు కష్టపడుతున్నటువంటి కష్టార్జితంలో భాగంగా కొంత ధనాన్ని పక్కన పెట్టి అనేక మందికి ఈ సహకారం చేయటం నిజంగా వారి వారి యొక్క తీసుకున్నటువంటి నిర్ణయం సాహసోపేతమైనది. అంతేకాకుండా సేవాభావం కలిగినటువంటి మన సహోదరులందరూ కూడా విదేశాల్లో కష్టపడుతూ వారి కష్టార్జితంలో కొంత భాగాన్ని మన సహోదరులకు అందివ్వడం అనేది అభినందనీయం. వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీ కుటుంబాలతో మీరు ఆరోగ్యాలు కలిగి ఉండాలని ప్రాముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మనకి రాజులు ఎంపీ గారు, ఆ, మన యొక్క కేత శ్రీను గారికి, అలాగే శివ గారికి, అలాగే గుబ్బ శ్రీను గారికి, సహదేవ్ గారికి, అలాగే మన సోదరులు చాలా మంది ఉన్నారు. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేయటం మరి అభినందనీయం. కాబట్టి వారు అందరూ కూడా ఆరోగ్యంగా వారి ఉద్యోగాల్లో మరి స్థిరమైనటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మరి దుర్గా ప్రసాద్ వారి అవసరాలు తీ తీరవు కానీ కేవలం ఆ హాస్పిటల్ ఖర్చులకు ఉపయోగపడే విధంగా మన సోదరులు చేసినటువంటి మరి గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.